నమస్కారం. నమస్కారం. స్పెషల్ మెన్షన్ తీసుకుందామా? ప్లీజ్ కేశవ్ గారు ప్లీజ్ కూర్చోండి. ఎఫ్ఎం ఎఫ్ఎం గారు
సీఎం గారు పిలిస్తే అక్కడికి వెళ్ళారు అధ్యక్ష. క్వశ్చన్ అవర్ ఉంది కదా అధ్యక్ష, మా గౌరవ సభ్యులది క్వశ్చన్.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. Remaining questions deemed to have been answered. Special mentions. Bhumireddy Ramgopal Reddy, please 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please please. Statement ఉంది కదా F M
Sir question hour continue చేయండి సార్, క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్, మా క్వశ్చన్లు పోతాయి కదా సార్. క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్,
డీమ్డ్ అయింది, క్వశ్చన్ అవర్ డీమ్డ్ అయింది.
క్వశ్చన్ అవర్ పెట్టండి సార్, టైం ఉంది కదా అధ్యక్ష. అధ్యక్ష question hour పెట్టండి అధ్యక్ష.
Special mention special mention Bhumireddy Ramgopal Reddy, Bhumireddy Ramgopal Reddy.
అధ్యక్ష క్వశ్చన్ అవర్ Question hour అధ్యక్ష.
Special mentions Bhumireddy Ramgopal Reddy.
అధ్యక్ష క్వశ్చన్ అవర్ అధ్యక్ష,
నా
హౌస్ ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష ఫస్ట్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చో,
అధ్యక్ష క్వశ్చన్ అవర్ కావాలి అధ్యక్ష. We want అంటే question, we want, we want, we want.
Please please కూర్చోండి ప్లీజ్. చెప్పేద్దాం, స్టేట్మెంట్ చెప్పేద్దాం. Statement by minister state F M గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి.
Chairman sir,
వాళ్ళకి నువ్వు కూడా పట్టుకుని చూపించు.
మీ మీ సీట్లో కూర్చోండి.
చూపించు
కూర్చోండి, మీ సీట్లో కూర్చోవాలి. మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, దయచేసి కూర్చోవాలి. కూర్చోండి ప్లీజ్ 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 ప్లీజ్
అధ్యక్ష. వాళ్ళ నాయకులు చెప్పిందే చేయండి అధ్యక్ష. మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పింది, పులివెందుల ఎమ్మెల్యే చెప్పింది చేయండి.
ప్లీజ్ కూర్చోవాలి. నా
పెట్టాడు పెట్టాడు.
నా తీసే తీసే పడే కింద పడే అలాగే పడే తీసేయ్. దయచేసి కూర్చోవాలి, రెండు పార్టీలు కూర్చోవాలి. ప్లీజ్ ప్లీజ్ నా కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ప్లీజ్ కూర్చోవాలి. నా కూర్చోవాలి, కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి.
Please one minute. No, వినాలి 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 వినాలి. ఇప్పుడు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు మనం మనం మీరు వన్ మినిట్ వన్ మినిట్.
ఎల్ఓపి గారు, మనం బిఎస్సిలో నిర్ణయం తీసుకున్నాము. మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజెస్ మీద మీరు మీ డిమాండ్ మీద షార్ట్ డిస్కషన్ పెట్టాము. షార్ట్ డిస్కషన్ పెట్టిన తర్వాత దాన్ని మనం షార్ట్ డిస్కషన్ తీసుకొస్తున్నప్పుడు ఇది కరెక్ట్ కాదు, దయచేసి కూర్చోమని మెంబర్స్ని మినిస్టర్ గారు స్టేట్మెంట్ చేస్తారు. మీకు షార్ట్ డిస్కషన్ ఎలా చేశారు? షార్ట్ డిస్కషన్ ఉంది, ఈ సబ్జెక్ట్ మీద షార్ట్ డిస్కషన్ ఉంది, మీరు కూర్చోండి. ఉందయ్యా, దీని మీద షార్ట్ డిస్కషన్ ఉంది.
అధ్యక్ష, షార్ట్ డిస్కషన్కి మీరు అవకాశం ఇస్తామని చెప్పారు. ఇక చాలా సమస్యలు ఉన్నాయి మాకు. దయచేసి అందరూ సభ సభ నడుపుకోవాలి మనం. మీరు చెప్పినట్టుగా చేశారు కదా అధ్యక్ష, చేశారు.
షార్ట్ డిస్కషన్ ఎలా చేశాం? చేసినప్పుడు షార్ట్ డిస్కషన్ లో మాట్లాడాలి తప్ప ఈ డిమాండ్ ఇప్పుడు మీరు చేసిన డిమాండ్ మీదే కదా షార్ట్ డిస్కషన్ పెట్టాము.
షార్ట్ డిస్కషన్ ఎంతసేపు మాట్లాడుకోవచ్చు కదా.
కాదు, మీరు చేసిన డిమాండ్ మీదే కదా షార్ట్ డిస్కషన్ పెట్టాము.
షార్ట్ డిస్కషన్ ఇచ్చాక ఇంకా అది కరెక్ట్ కాదు కదా.
నా సభ్యులు వినాలి. మీ డిమాండ్ మీద ప్రభుత్వం షార్ట్ డిస్కషన్ ఒప్పుకుంది. మీరు డిమాండ్ క్లోజ్ చేయండి వేళకి.